తెలంగాణ రైతులకైతే మన cm revanth reddy అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి. అదేంటంటే రేపు సాయంత్రం 4 గంటల లోపల 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీకి సంబంధించింది అందరికీ జమ అవుతుందని చెప్పారండి. ఇక విషయంలోకి వెళ్తే రేపే అకౌంట్లోకి డబ్బులు జమ అంటూ మన మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా సెలవిచ్చారు. రైతు రుణమాఫీ పథకంలో భాగంగా గురువారం 1,00,000 రూపాయల లోన్ ఉన్న అన్నదాతల అకౌంట్లో సాయంత్రం 4 గంటల వరకు ప్రభుత్వం నగదు జమ చేయనుంది. అదే రోజు రైతు వేదికలో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు జరపాలని కూడా నిర్ణయించింది. వీటికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్థానిక ప్రజాప్రతినిధులు హాజరవుతారు. పట్టాదారు పాసు పుస్తకాల ఆధారంగానే రైతు రుణమాఫీ చేస్తామని cm revanth reddy ఇప్పటికే చాలాసార్లు ప్రకటించారండి. విషయం ఏంటంటే రేపు అనగా బేస్తవారం రోజు 18వ తారీఖు జూలైన సాయంత్రం 4 గంటల లోపు 1,00,000 రూపాయల రుణమాఫీ అవుతుంది. ఆ తర్వాత ఉన్నటువంటి మిగతా 1,00,000 రూపాయల రుణమాఫీ ఆగస్టు 15వ తేదీ లోపల పూర్తి చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సెలవిచ్చారు. మరి ఈ విషయం అయితే తెలంగాణ రైతులందరూ సంబరపడేటటువంటి విషయమే కాబట్టి ఆనందోత్సాహాల్లో ఉంటారని రైతులు ఆశిస్తున్నాను. ఈ వీడియో మీద తెలంగాణ రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.